హాయ్ అండి, నేను మీ Padma. Welcome to Vanamas Kitchen. ఈరోజు మన కిచెన్లో గోంగూర నిల్వ పచ్చడి చూపించబోతున్నానండి. చాలా అంటే చాలా ఈజీ కొలతలతో. కొత్త వాళ్ళైతే ఈ వీడియోని చూసారనుకోండి ఇట్టే చేసేస్తారు, టేస్ట్ అయితే అదిరిపోతుంది. చిన్న చిన్న టిప్స్ పాటిస్తే చాలండి, గోంగూర నిల్వ పచ్చడి చేసుకోవటం చాలా అంటే చాలా సింపుల్. వీడియోని చివరి వరకు చూడండి, ఎవరైనా చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. ముందుగా దీనికోసం మనం గోంగూరని చూద్దాం. నిల్వ పచ్చడికి ఎప్పుడైనా ఇలా ముదురు గోంగూర అయితే, ముదురు గోంగూర అంటే ఇలా పువ్వులు కాయలు ఉంటాయండి, ఇది వాడుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది. ఒకవేళ ఇది లేకపోతే ఈ ప్లేస్లో మీరు నార్మల్ గోంగూర అయినా తీసుకోవచ్చు. ఇప్పుడు వీటిని శుభ్రంగా ఒలిసి తీసుకుని ఒకటికి 2-3 సార్లు శుభ్రంగా కడిగి ఒక కాటన్ క్లాత్ పైన ఇంట్లోనే ఫ్యాన్ గాలికి మనం దీనిని ఆరబెట్టాలి. ఎండలో ఆరబెడితే మరి ఆకు వడిలిపోయి మనకి పచ్చడి అంత బాగా కుదరదండి. అందుకనే ఫ్యాన్ గాలి కిందే మనం ఈ ఆకు అనేది చక్కగా ఆరనివ్వాలి. నైట్ కడిగి ఫ్యాన్ గాలి కింద ఆరబెట్టామనుకోండి, మరుసటి రోజు ఉదయానికి తడి లేకుండా ఆరిపోతుంది. గోంగూరలో కూడా మనకి 2 రకాలు ఉంటాయండి. ఒకటి పుల్లటి గోంగూర, ఒకటేమో కొంచెం చేదుండే గోంగూర. ఈ రోజు అయితే నేను పుల్లటి గోంగూరతో చేస్తున్నాను. మరుసటి రోజు ఉదయానికి నాకు ఆకు చక్కగా ఇలా ఆరిపోయింది. ఇప్పుడు దీనిని ఒక గిన్నెలోకి తీసుకొని బౌల్ కొలతలతోటి చాలా ఈజీగా మీకు ఈరోజు పచ్చడి చూపించబోతున్నాను. ఇప్పుడు కొలత కోసం ఒక బౌల్ తీసుకుందాం. ముందుగా చింతపండు నానాలు కాబట్టి చింతపండు కొలిసి తీసుకుందామండి. ఇక్కడ నేను అరకప్పు కంటే కొంచెం తక్కువగా చింతపండు తీసుకున్నాను. 2 కేజీల గోంగూర తీసుకున్నానండి. వెయిట్ లెక్కలో చూస్తే చింతపండు 120 గ్రాములు ఉంటుంది. ఇప్పుడు ఈ చింతపండుని వేరే ఒక బౌల్లోకి తీసుకొని వేడి నీళ్ళతో నానబెట్టుకోవాలి. చింతపండు మునిగే వరకు కొంచెం నీళ్లు వేసి ఒక 10 నిమిషాల పాటు పక్క నుంచి నాననిద్దాం. ఇప్పుడు చింతపండు కొలత తీసుకున్న అదే బౌల్ తోటి మిగతావన్నీ కొలుసుకోవాలి కాబట్టి గోంగూరను కొలుచుకుందాము. ఇక్కడ నేను బౌల్లోకి గోంగూర తీసుకునేటప్పుడు మనం అదిమినట్టు కొలత తీసుకోకూడదండి, కొంచెం పొడి పొడిగా వేసుకుంటూ తీసుకోవాలి. అలా అయితేనే కొలతలు అనేవి మనకి పర్ఫెక్ట్గా వస్తాయి. ఇక్కడ నా దగ్గర ఉన్న గోంగూర 5 కప్పుల వరకు కొలత వచ్చిందండి. వెయిట్ వచ్చేసరికి గోంగూర వెయిట్ 2 కేజీలండి. ఇప్పుడు దీన్ని పక్కనుంచుకుని ఈలోపు మనం ఎండుమిర్చిని తొడలు తీసి పక్కనుంచుకుందాము. వెయిట్లో అయితే ఎండుమిర్చి మనకి 100 గ్రాములు పడతాయండి 2 కేజీలకి. నేనైతే మీకు బౌల్ కొలతలతో చూపిస్తున్నాను కాబట్టి కారం పట్టాకే దీన్ని కొలిసి తీసుకుందాము. ఈలోపు ఇవి పక్కనుంచుకొని చింతపండు బాగా నానింది కదా, దీన్ని గుజ్జు తీసుకుని పక్కన పెట్టేసుకోవాలి. చింతపండు బాగా పిసికి దీనిలో ఉన్న గుజ్జును వరకు మనం వడకట్టి తీసుకుందాము. వడగిన్నె ఉంటే వడగిన్నెలోకి తీసుకోవచ్చు, లేకుంటే ఈ పిప్పి వరకు ఇలా పక్కకు తీసేసి గుజ్జు వరకే మనం సపరేట్ చేసుకుంటే సరిపోతుంది. కొంచెం పిప్పి అనేది అటు ఇటు పడ్డా పర్వాలేదండి, ఉడికేసరికి మెత్తబడిపోయి కలిసిపోతుంది. దీనిలో నీళ్ళు ఎక్కువ వేయకూడదు, కొంచెం వేసుకొని గుజ్జు అనేది చాలా చిక్కగా తీసుకుంటే ఉడకడానికి మనకి చాలా తక్కువ టైం పడుతుంది. ఇప్పుడు ఇలా తయారు చేసుకున్న చింతపండు గుజ్జుని పక్కనుంచుకొని స్టవ్ వెలిగించుకుని బాండీలోకి 3 టీ స్పూన్ల ఆవాలను తీసుకుందాం. అలానే 1 టీ స్పూన్ మెంతులు తీసుకుందాము. ఇప్పుడు వీటిని కమ్మటి సువాసన వచ్చే వరకు వేయించుకోవాలి. మరీ మాడేటట్లు కాకుండా కొంచెం ఇలా దోరగా వేయించుకున్న వాటిని పక్క నుంచి చల్లారనిద్దాం.
ఇప్పుడు బాండీలోకి ఎండుమిర్చిని తీసుకొని ఎటువంటి ఆయిల్ వేయకుండా మంటని లో ఫ్లేమ్లో ఉంచుకొని నిదానంగా కొంచెం దోరగా వేయించుకోవాలి. అసలు మాడకూడదు. కొంచెం మనం కారం పట్టడానికి వేడి కావాలి కాబట్టి మిర్చి కొంచెం ఇలా వేయించుకుంటే సరిపోతుంది. ఇలా వేగిన వాటిని పక్కనుంచుకొని అదే బాండీలోకి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని కొంచెం వేడయ్యాక చింతపండు గుజ్జు అలానే 1 టీ స్పూన్ పసుపు వేసుకొని బాగా ఉడికించాలి. ఈ చింతపండు గుజ్జు అనేది ఈ పల్చదనం లేకుండా బాగా చిక్కబడే వరకు మనం మంటని మీడియంలో ఉంచుకొని స్టవ్ దగ్గరే ఉండి అడుగు పట్టకుండా కలుపుతూ ఈ విధంగా ఉడికించాలండి. ఇలా ఉడికిన దాన్ని పక్కనుంచుకొని అదే బాండీలో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఒక 3 గుప్పెళ్ల వరకు గోంగూరను తీసుకొని వేయించుకుందాము. మరీ ఎక్కువ వేసుకుంటే బాండీలో కదపటానికి వీలు కాకుండా ఉండేటట్లు కాకుండా కొంచెం కొంచెంగా వేసుకుంటూ ఈ గోంగూర అనేది పచ్చిదనం లేకుండా బాగా పొడి పొడిగా అయ్యే వరకు వేయించుకుందాము. ముదురు గోంగూర కాబట్టి నాకు ఇలా పొడి పొడిగా వస్తుందండి. అదే మీరు లేత గోంగూర అనుకోండి కొంచెం గుజ్జులాగా అవుతుంది, అయినా పర్లేదు, మనం అన్నీ మిక్స్ చేసుకునేసరికి సరిపోతుంది. ఇప్పుడు ఇలా వేగిన గోంగూరని సపరేట్ చేసుకొని ఇప్పుడు అదే బాండిలోకి మిగతా గోంగూరను కూడా తీసుకొని బాగా వేయించి తీసుకుందాము. ప్రతి వాయికి 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడే కొత్తగా మా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇప్పుడు గోంగూర మనకి అంతా ఇలా వేగిపోయింది కదా, ఇలా వేగిన గోంగూర అంతటిని తీసి పక్కనుంచుకొని ఈలోపు మనం పచ్చట్లోకి పోపు రెడీ చేసుకుందాం. బాండీలోకి ఏ బౌల్తో అయితే కొలత తీసుకున్నామో అదే బౌల్తోటి అరకప్పు పప్పు నూనె కానీ వేరుశెనగ నూనె కానీ వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఆయిల్ కాస్త వేడెక్కాక 1 టీ స్పూన్ ఆవాలు, 1 టీ స్పూన్ వరకు జీలకర్ర, 2 టీ స్పూన్ల పచ్చిశనగపప్పు వేసి మంటని లో ఫ్లేమ్లో ఉంచుకొని పోపు మాడకుండా వేయించుకోవాలి. ఇవి కాస్త ఇలా వేగాక ఇక స్టవ్ ఆఫ్ చేసేయాలండి. స్టవ్ ఆపిన తర్వాతే మనకి ఎన్ని కావాలో అన్ని ఒలిచిపెట్టుకున్న చిన్నుల్లి రెబ్బలు, గుప్పెడన్ని ఎండుమిర్చి ముక్కలు, గుప్పెడంత కరివేపాకు వేసి పోపుని అలా వదిలేస్తే వేడి చల్లారేలోపు ఇవి చక్కగా కరెక్ట్గా వేగిపోతాయి. ఈలోపు మనం వేయించుకున్న మిర్చిని కారం చేసి తీసి పక్కనుంచుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న కారాన్ని పక్కన పెట్టేసి అదే మిక్సీ జార్లోకి గోంగూరని కొంచెం కొంచెంగా వేసుకుంటూ, మిక్సీ జారు ఎక్కువసేపు తిప్పకూడదండి. 2-3 సార్లు ఆన్ చేసి ఆఫ్ చేస్తే గోంగూర అనేది మరీ మెత్తగా గోరింటాకులాగా కాకుండా ఈ విధంగా కోర్స్గా మనకి గ్రైండ్ అవుతుంది. అదే మీరు లేత గోంగూర తీసుకున్నారనుకోండి అస్సలు మిక్సీ పట్టక్కర్లేదు, అది వేయించేటప్పుడే బాగా మెత్తగా అయిపోతుందండి. అందుకోసమని డైరెక్ట్గా అన్నీ కలుపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మిక్సీ జార్లోకి వేయించుకున్న మెంతులు ఆవాలు తీసుకొని మెత్తగా పౌడర్ చేసి పక్కనుంచుకుందాము. ఇప్పుడు గోంగూరలోకి బాగా చల్లారబెట్టుకున్న చింతపండు గుజ్జును కూడా వేసేసుకొని అదేవిధంగా అరకప్పుకి కొంచెం తక్కువగా కారం వేసుకోవాలి. అంటే ఒక 2 స్పూన్ల వరకు తగ్గిస్తే సరిపోతుందండి.
ఇప్పుడు ఆవపిండి, మెంతుపిండి మొత్తం కూడా వేసేసుకున్న తర్వాత ఉప్పుని చూద్దాము. ఇక్కడ నేను పావు కప్పు కంటే కొంచెం ఎక్కువగా ఉప్పు తీసుకున్నానండి. అది సీ సాల్ట్ని మిక్సీ పట్టి తీసుకున్నాను. ఇది కొంచెం ముద్దగా ఉంది కాబట్టి 1 టేబుల్ స్పూన్ వరకు పక్కనుంచుతున్నాను. సరిపోకపోతే మరుసటి రోజు తిరగగలుపుకొని ఉప్పు చెక్ చేసుకొని వేసుకోవచ్చు. సాల్ట్ ప్యాకెట్ అయితే మనకి ఒకలాంటి ఉప్పు ఉంటుంది, కల్లుప్పు గ్రైండ్ చేస్తే ఒకలాగా ఉంటుంది. కాబట్టి ఉప్పు ఒక్కటి మాత్రం మనకి ఎంత కావాలో అంత వేసుకుంటే సరిపోతుంది. సరిపోకపోతే మరుసటి రోజు మనం కలుపుకోవచ్చు. ఇప్పుడు పోపుని బాగా చల్లారాక కలుపుకోవాలండి. పోపు అనేది అసలు వేడి లేకుండా చూసుకోవాలి. పోపు మొత్తం వేసుకున్న తర్వాత బాగా చేతితోటి మిక్స్ చేసుకుందాం. చెయ్యి కొంచెం తడి లేకుండా చూసుకొని పచ్చడి ఆయిల్లో బాగా కలిసే విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా ఆయిల్ మొత్తాన్ని పచ్చడి పీల్చుకున్న తర్వాత ఈ పచ్చడిని మరుసటి రోజు వరకు ఉంచుకొని ఒకసారి తిరగ కలుపుకొని కారం ఉప్పు చెక్ చేసుకొని అయినా మనం స్టోర్ చేసుకోవచ్చు. మనకి ఎంత కావాలో అంత తీసి పక్కనుంచుకొని మిగతాది ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నారనుకోండి, ఎన్ని రోజులైనా రంగు మారకుండా చాలా ఫ్రెష్గా చాలా బాగుంటుంది. ఈ ప్రాసెస్లో ఈ కొలతలతో మీరు ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. అందరికీ చాలా అంటే చాలా బాగా కుదురుతుంది. నచ్చిందా అండి ప్రాసెస్ వీడియో? నచ్చితే మీరు ఒకసారి ఈ విధంగా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్ షేర్ చేయండి. మరిన్ని టేస్టీ అండ్ హెల్దీ రెసిపీస్ కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.